విద్యార్థుల్లో దాగి ఉన్న శాస్త్ర సాంకేతిక నైపుణ్యాలను వెలికితీసి వారి ప్రతిభకు పదును పెట్టే జిల్లా స్థాయి సైన్స్ ప్రాజెక్టుల ప్రదర్శన గుంటూరు జిల్లా బాపట్లలో జరిగింది. ఇందులో గుంటూరు జిల్లాలోని ఇరవై ఐదు మండలాలకు చెందిన డెబ్బై ఐదు మంది విద్యార్థులు పాల్గొన్నారు. తాము సొంతంగా తయారు చేసిన వస్తువులను ప్రదర్శించారు. విద్యార్థుల ప్రతిభ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. మరోవైపు టీచర్లు కూడా వారికి నచ్చిన ప్రాజెక్టులను ముందుకు తీసుకొచ్చారు. బాపట్లలో జరిగిన ఈ సైన్స్ ఫెయిర్ నుంచి రాష్ట్ర స్థాయికి ఆరుగురు విద్యార్థులు ఎంపికయ్యారు. త్వరలోనే విజయవాడలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాగా గుంటూరు జిల్లా సైన్స్ ఫెయిర్లో కొన్ని ప్రాజెక్టులు ప్రత్యేకంగా నిలిచాయి. విద్యార్థి సాయిరాం ధీరజ్ రెడీ చేసిన మల్టీపర్పస్ Agriculture మిషన్ విద్యాశాఖ అధికారులు, ప్రజాప్రతినిధులతో పాటు అందరి దృష్టిని ఆకర్షించింది.
స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ మక్కినవారిపాలెం హై స్కూల్, సంతమాగులూరు మండల్, బాపట్ల డిస్టిక్. మా పేరు చదలవాడ సాయిరామ్ ధీరజ్, కుంచాల వెంకటేష్. నైన్త్ క్లాస్ చదువుతున్నాం. దీని పేరు వచ్చేసి మల్టీపర్పస్ అగ్రికల్చరల్ మిషన్. దీన్ని మల్టీపర్పస్గా వాడుకోవచ్చు. ఇది సీడ్ డిస్పెన్సర్, దాని కింద ఉన్నది ప్లఫ్ కార్డ్స్. ఒకే ఒకేసారి ప్లఫ్ చేస్తూ దీని దీని ద్వారా మనం సీడ్స్ నాటుకోవచ్చు ఆ ప్లఫ్ చేసిన దాంట్లో. ఇది వచ్చేసి ఇక్కడ మనము స్టాండ్, ఇక్కడ మనము ఆ బస్తాన్ని, ఆ సీడ్ మనం మోసే పని కూడా లేకుండా ఆ స్టాండ్ మీద పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఫెర్టిలైజర్ స్ప్రేయర్ని ఎలా వాడుకోవాలో చూద్దాం. అది స్టాండ్, దాని మీద ఫెర్టిలైజర్ స్ప్రేయర్ని అక్కడ ప్లేస్ చేసుకొని అక్కడ ఉన్న ద్వా దాని ద్వారా హైట్ అడ్జస్ట్మెంట్ ద్వారా మొక్క చిన్నదైతే కాస్త హైట్ అడ్జస్ట్మెంట్ తక్కువ చేసుకొని, మొక్క పెద్దవైతే కాస్త హైట్ అడ్జస్ట్మెంట్ పై పైకి చేసుకొని అక్కడ స్టాండ్ మీద ఆ ఫెర్టిలైజర్ స్ప్రేయర్ని పెడితే స్ప్రే చేస్తూ ఉంటుంది. దీనికి ఎలాంటి ఫ్యూయల్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ అవసరం ఉండదు. ఇక్కడ యాక్సిలరీ మోషన్ అనే ప్రిన్సిపల్ని వాడటం జరిగింది. చైన్ ప్రిన్సిపల్ కూడా వాడటం జరిగింది. దీనివల్ల అది చైన్ రొటేట్ అయ్యే కొద్దీ ఈ ఇక్కడ ఉన్న క్యాప్సులు కిందకి పైకి అంటం ద్వారా ప్రెషర్ ఎక్సెట్ అయ్యి అందులో ఉన్న వాటరు లేదా పెస్టిసైడ్స్ ఆ స్ప్రేయర్ ద్వారా స్ప్రే అవుతుంది. అంతే. ఫెర్టిలైజర్ స్ప్రేయర్ని భుజాన్ని తగిలించుకొని మందులు కొడుతూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి బ్యాక్ పెయిన్స్ లాంటివి, ఆర్మ్ పెయిన్స్ అలాంటివి వస్తూ ఉంటాయి. దానివల్ల మాకు ఇలాంటి ఇలాంటి చేయాలని థాట్ వచ్చింది.
అందరికీ నమస్కారం. దక్షిణ భారత సైన్స్ ఫేర్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నా పేరు బత్తుల నీలిమ. నేను జెడ్పీహెచ్ఎస్ పందిళ్ళపల్లిలో పిఎస్ అసిస్టెంట్గా చేస్తున్నాను. ఈరోజు నేను తెచ్చిన ప్రాజెక్ట్ పేరు speed control of vehicles. Nowadays మనం చూస్తూ ఉన్నాం, చాలా యాక్సిడెంట్స్ చాలా దారుణంగాను మరియు చాలా జీవితాలు రోడ్డున పడే విధంగా మనుషులు ఎలా అంటే ట్రాఫిక్ రూల్స్ కూడా సరిగ్గా పాటించకుండా తమ స్వార్థానికి అనుగుణంగా వెహికల్స్ నడపడం ద్వారా చాలామంది జీవితాలు నిర్భాగ్యమైన స్థితిలో వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇలాంటి స్థితి నుంచి మనల్ని మనం రక్షించుకోవడం మరియు జనంలో కూడా ఒక అవేర్నెస్ని తీసుకురావడానికి మాత్రమే నేను ఈ ప్రాజెక్ట్ని ఎంచుకోవడం జరిగిందండి. ఎందుకంటే నేను నా కళ్ళ ముందు చాలామంది జీవితాలని యాక్సిడెంట్ల ద్వారా వాళ్ళ జీవితాలను కోల్పోయిన సందర్భాలు కూడా నేను చాలా చూశాను. దాని ద్వారా తమ పిల్లలు భవిష్యత్తును కోల్పోయిన సందర్భాలు చాలా దుఃఖంగా మారిన సందర్భాలు నేను నన్ను కలిచివేశాయి. అందుకనే నేను ఈ ప్రాజెక్ట్ని ఎంచుకోవడం జరిగింది.
ఇక్కడ యాక్సిడెంట్స్ని మనం నేను అందుకే వీటిని పిక్చర్స్ రూపంలో తీసుకోవడం జరిగింది. యాక్సిడెంట్స్ ద్వారా మనం ట్రాఫిక్ రూల్స్ని పాటించకుండా ఇంత భయానకమైన యాక్సిడెంట్స్ జరగడం ద్వారా మనం మన వెహికల్స్ని స్పీడ్ కంట్రోల్ చేయడం ద్వారా మాత్రమే జరుగుతుంది అని నేను భావించాను. అందుకే నేను ఇక్కడ స్కూల్ జోను, హాస్పిటల్ జోను మరియు ట్రాఫిక్లో ఏ విధంగా అయితే వెహికల్ తన స్పీడ్ని కంట్రోల్ చేసుకుంటుంది అనేది నేను ఈ ప్రాజెక్ట్ ద్వారా దీంట్లో రేడియో ఫ్రీక్వెన్సీ సెన్సార్ సిస్టమ్ ద్వారా నేను ఈ కార్ని డిజైన్ చేయడం జరిగింది.